ఏరా బాబు కంపెనీ ఓనర్లు, 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ని ఎందుకు పనికిరాదంటున్నారే? ఇన్నేళ్ళు వాడి చేత ఊడిగం చేయించుకున్నారు కదరా, వాడిది వేస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఎలారా? అంటే మీ ప్రాఫిట్సే ధ్యేయంగా కాకుండా వాడికి ఏదో ఒక వాడిని ఎలా రీటైన్ చేయాలా కంపెనీలో అనే వేలో ఎందుకురా మీ దగ్గర స్ట్రాటజీలు లేవు? జనరల్ గా మనము ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, లైక్ మెడికల్ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే బ్యాంకింగ్ ఫీల్డ్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఫీల్డ్ కావచ్చు, 40+ ఇయర్స్ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళ కెరీర్లో పీక్స్ లో ఉంటారు. ఎందుకు పీక్స్ లో ఉంటారు అని చెప్తాము? ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు 15 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ తో వాళ్ళ సరౌండింగ్ వాళ్ళ ఎంప్లాయీస్ మధ్యలో వాళ్ళు ఎలా ఉంటారంటే, అబ్బో తనకి 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, తన ఎక్స్పీరియన్స్ తన అనుభవం ముందు మనం ఎంత అనే పరిస్థితిలో ఉంటారనమాట. అంటే చుట్టూ జనాలు ఎలా ఉంటారంటే తన దగ్గరికి వెళ్తే అబ్బా రేంజ్ పర్సన్ రా అనేటట్లు ఉంటది అనమాట. కానీ ఇదే పాయింట్ IT ఇండస్ట్రీకి వచ్చేసరికి రాంగ్. ఎందుకు? IT ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు చాలా మందిని మనం గమనించాము అంటే 40+ తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే, అయ్యో నేను ఈ ఇండస్ట్రీకి తగ్గట్టు నేను అప్గ్రేడ్ అయ్యానా లేనా, నా జాబ్ ఎప్పుడు పోతుందో ఏమో, నేను నా జూనియర్ కంటే టెక్నికల్ గా మంచి లెవెల్లో ఉన్నానో లేదో, ఈ భయంతో గడిపేస్తున్నాడు. చాలా మందికి లే ఆఫ్స్ కూడా అయిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు మనం గమనించినామంటే 40 ఇయర్స్ ఒక మనిషికి వచ్చాయి అంటే వాడి పర్సనల్ లైఫ్ ఎలా ఉంటది చెప్పండి? పర్సనల్ గా వాళ్ళ పిల్లలు మంచి ఎడ్యుకేషన్ బాగా హైలో ఉంటారనమాట. అంటే మీ లైక్ ఇంటర్ ఆ రేంజ్ లో ఉంటారు. అంటే మీ వాళ్ళకు బాగా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ప్లస్ తన పైన డిపెండ్ అయ్యే పేరెంట్స్ ఉంటారు. ఎటు చూసినా ఫుల్ ఆఫ్ డిపెండెన్సీస్ ఉంటాయి దీనిపైన. ఆ టైంలో లే ఆఫ్ అయితే, అంటే తిని జాబ్ పోతే ఏంటి తన పరిస్థితి? 40 ఇయర్స్ ఏజ్ లో చాలా మంది అంటే సోషల్ స్టేటస్ ఎలా ఉంటుంది, పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఆల్రెడీ ఈ సో అండ్ సో ఆర్కిటెక్ట్ అనో టెక్నికల్ మేనేజర్ అనో ఇలా అందరికీ తెలిసి ఉంటుంది. ప్లస్ బంధువులందరిలో కూడా తినకేంటి, ఓ తను పలానా కంపెనీలో మంచిగా వర్క్ చేస్తున్నాడు ఇలా సెట్ అయిపోయి ఉంటది. సడన్ గా తిన జాబ్ పోతే దీనికి ఫస్ట్ వచ్చే భయం ఏంటి, అయ్యో నా పక్కింటోడు అడిగితే ఏం చెప్పాలో, లేకపోతే నా బంధువులు అడిగితే ఏం చెప్పాలో అనే ప్రెషర్ ఎక్కువైపోతుంది. అంటే సోషల్ ప్రెషర్ ఎక్కువైపోతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటి, ఆల్రెడీ దీనిపైన చాలా డిపెండెన్సీస్ ఉన్నాయి. డిపెండెన్సీస్ ఇన్ the sense అంటే మీ ఫినాన్షియల్ గా ఎలా ఉంది చెప్పండి. ఒక సైడ్ ఏమో మదర్ ఫాదర్ మెడికల్ ఖర్చులు ఉంటాయి, ఇంకొక సైడ్ ఏమో పిల్లల ఎడ్యుకేషన్ ఖర్చులు ఉంటాయి, ఇంకొక సైడ్ ఏముంటది ఇంటి ఈఎంఐ ఉంటది. ఈ అన్నిటితో పాటి తనకి మంత్లీ ఖర్చులు కూడా ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక సోషల్ స్టేటస్ సెట్ చేసేస్తున్నాం కాబట్టి సో మంత్లీ ఖర్చులు కూడా ఎక్కువే ఉంటాయి. ఇలాంటి టైంలో తన జాబ్ పోతే తన పరిస్థితి ఏంటో మీరే ఊహించండి. సో ఇక్కడ ఇంకొకటి కూడా పాయింట్ ఏంటి తెలుసా, కంపెనీలు ఏమని తీసేసి ఉంటాయి తెలుసా, you are over qualified to this position అని. అంటే ఎక్కడైనా మీరు ఈ మాట వినింటారా? ఓన్లీ IT ఇండస్ట్రీలో మాత్రమే వింటాం ఓవర్ క్వాలిఫైడ్ అని. అంటే వాళ్ళ మీనింగ్ ఏంటి తెలుసా, కంపెనీల పాయింట్ ఆఫ్ వ్యూలో సేమ్ అంటే ఏమి, నీ శాలరీ చాలా ఎక్కువ, ఇదే నీ వర్క్ నే నీ జూనియర్ తో చాలా తక్కువ శాలరీతో నేను పని చేయించుకుంటా అని అర్థం. ఎందుకంటే ఇప్పుడు ఎలాగో ఏఐ అంతా వచ్చేసింది కదా, సో కాబట్టి సేమ్ వర్క్ ని జూనియర్ తో ప్లస్ ఇంకొకటి జూనియర్ ఏమి ఏ షిఫ్ట్ అయినా చేయగలడు. మనం 40 ఇయర్స్ తర్వాత మనం ఏంటి వాడు చెప్పినట్లు వినము అంతే కదా, మనం నైట్ షిఫ్ట్లు ఇవన్నీ చేయము. ప్లస్ అవర్స్ ఎక్స్ట్రా అంటే we already know the rules కదా, అంటే 8 అవర్స్ తర్వాత ఎందుకు పని చేయాలి ఇలాంటివన్నీ మనం మాట్లాడతాం. అదే జూనియర్ అయితే డెస్పరేట్ గా ఉంటాడు, వాడు ఏ వర్క్ ఇచ్చినా ఎంత ఇచ్చినా చేసేస్తాడు. సో అందుకే దీనికి ఏమని వేస్తున్నారు, ముద్ర వేస్తున్నారు, you are over qualified అనే ముద్ర వేస్తున్నారు. పోతే పోని జాబ్ వాడు తీసేస్తే నాకు రాదా, నేను అప్గ్రేడ్ అయ్యాను, నేను బయట ట్రై చేసుకుంటాను అనుకుందామా? I bet compulsory job అయితే అంత ఈజీ కాదు. ఎందుకు ఈజీ కాదు అంటున్నాను అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొజిషన్ కి 40+ ఇయర్స్ తను ప్లస్ తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేశారనుకోండి, ఆబ్వియస్లీ తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ప్రిఫర్ చేస్తారు. ఎందుకు? అగైన్ సేమ్ రీజన్, తనతో అయితే ఎన్ని గంటలైనా పని చేయించుకోవచ్చు, నైట్ షిఫ్ట్లు అయినా పని చేయించుకోవచ్చు. అదే 40 ఇయర్స్ వాడికి ఇండస్ట్రీ గురించి అంతా తెలిసి ఉంటుంది. సో తన మాట కంపెనీ వినాల్సి వస్తుంది. సో అందుకనే ఇలాంటి డెసిషన్స్ కంపెనీలు తీసుకుంటున్నాయి. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే, నువ్వు అప్గ్రేడ్ అవ్వలేకపోతున్నావు అందుకే తీసేస్తున్నాము అంటారు. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తా చూడండి. ఒకప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జావా డెవలపర్ ఉన్నాడు, ఆ టైంలో తను బాగా తోపు. కానీ ఇప్పుడు తను వచ్చి టకానా నువ్వు పైథాన్ నేర్చుకో, పైస్పార్క్ నేర్చుకో, ఇప్పుడంతా డేటా ఇంజనీరింగ్ అని అన్నాం అనుకోండి, తనకు ఆబ్వియస్లీ ఫస్ట్ పాయింట్ ఏంటి, తన ఎక్స్పీరియన్స్ కి తనకు ఆఫీస్ లో కూడా చాలా కమిట్మెంట్స్ ఉంటాయి, ప్లస్ పర్సనల్ కమిట్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈవెన్ దో పైథాన్, పైస్పార్క్ ఇలాంటివి చాలా ఈజీ అయినా తనకి టైం పడుతుంది. ఎందుకంటే తనకి టైం లేదు, చుట్టూ టైం తీసుకోవడం, లెర్నింగ్ టైం తీసుకోవడం తనకి కష్టం. అదే ఇదే పాయింట్ నేను 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నోనో ఫ్రెషర్ నో నేర్చుకోమన్నా అనుకోండి, he can learn like this. So obviously ఇక్కడ ఎవరిని ప్రిఫర్ చేస్తారు, తక్కువ ఎక్స్పీరియన్స్ ఉండేవాడిని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే he can learn very easily కదా, దీనికి టైము లేదు, ప్లస్ పెట్టే మైండు లేదు, అంటే ఇంట్రెస్ట్ పెట్టే మైండు లేదు. కాబట్టి 40+ వాడు టార్గెట్ అవుతాడు అనమాట. ఇంకొకటి ఏంటి అంటే, చాలా కంపెనీస్ చెప్పేది ఒక పర్సన్ the KPI సరిగా లేదంటే మీ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అంటారు అనమాట, తనది బాగా లేదు అని చెప్తారనమాట. ఇదే పర్సన్ కి లైక్ 2 ఇయర్స్ బ్యాక్ అదే కంపెనీలో 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడంటే ముందంతా బాగుంటుంది కదా, ముందంతా బాగున్న కేపీఐ సడన్ గా ఎందుకు పడిపోయింది? డైరెక్ట్ గా మనీ అని చెప్తే బాగుంటుంది కదా, మనీ ఎక్కువమా, నీకు శాలరీ ఎక్కువమా కాబట్టి తీసేస్తున్నాము అంటే బాగుంటుంది కదా, ఎందుకు మెంటల్ గా డిమోటివేట్ చేసి తన్ని బయట పంపించడం? ఒక రకంగా చెప్పాలంటే చాలా కంపెనీస్ ఒక ఎంప్లాయీతో చాలా బెనిఫిట్సే చూసింటారు. ఇంతకు ముందంతా తన పర్ఫార్మెన్స్ అంతా ఆ రేంజ్ లో ఉండింటుంది, తన ద్వారా చాలా డాలర్సే సంపాదించింటారు. కానీ ఫైనల్ గా ఏం చేస్తున్నారు, నీ పర్ఫార్మెన్స్ బాగలేదు అంటే ఇండైరెక్ట్ గా మోటివేట్ చేయాల్సిన వాళ్ళే ఊరికే శాలరీ ఎక్కువ ఉంది అని చెప్పకుండా నీ పర్ఫార్మెన్స్ బాగలేదు అని డిమోటివేట్ చేసి బయట పంపిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కంపెనీస్ అన్ని ఎంప్లాయీస్ ని ఎలా ట్రీట్ చేస్తున్నాయి అంటే యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేస్తున్నాయి. సో నేను ఎన్ని ఎంప్లాయీకి చెప్పేది ఒకటేమా, నేను ఏదో కంపెనీకి లాయల్ గా ఉంటాను, కంపెనీ నన్ను ఏదో పొడిచేస్తుంది, నాకేదో పైన నెత్తని కిరీటం పెడుతుంది కాదు. దాంతో పాటి అంటే కంపెనీలో నేను వర్క్ చేసే దాంతో పాటి నాకు ఏంటి సేఫ్టీ, నేనంటే 40 ఇయర్స్ తర్వాత నేనేం చూసుకోవాలి, నాకు సైడ్ ఇన్కమ్ ఏముంది, సైడ్గా నేను ఎలా డెవలప్ అవ్వాలి, ఆఫ్టర్ this job నేనేం చేసుకోగలను అనే మైండ్ సెట్తో అయితే ప్రతి ఒక్కరూ వర్క్ చేయాలి. ఇప్పుడు మనం అనుకోవచ్చు అనమాట, అంటే ఇప్పుడు ఈ layoffs, software layoffs throughout the world కదా, మన ఇండియానే ఎఫెక్ట్ అయిందా, ఎందుకు ఇంత ఎక్కువ మాట్లాడుకుంటున్నాము అని. కానీ ఇక్కడే ఒక పాయింట్ ఉంది, అన్ని కంట్రీస్లో అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ అనేది ఉంటది. అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏమి, నేను రిజిస్టర్ చేసుకోవచ్చు, నాకు జాబ్ లేదు, జాబ్ పోయింది అనేటట్లు. సో గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంటది, అదొకటి. ఇంకొక పాయింట్ ఏంటంటే కంపెనీలు సేవరెన్స్ ఇస్తాయి అనమాట. అంటే ఏమి, నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఒక కంపెనీలో లాయల్గా పనిచేశాను అంటే వాళ్ళు ఇన్ని ఇయర్స్ ఆఫ్ శాలరీ అన్నట్లు మనకు బెనిఫిట్గా ఇస్తారనమాట వాళ్ళు తీసేసే ముందు. ఇదొకటి ఉంటది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కంపెనీలో మనకి ఎట్లా పిఎఫ్ వస్తుందో అదే టైప్లో వాళ్ళు కంపెనీ షేర్స్ కొనుక్కోవచ్చు అనమాట. సో వాడికి ఏంటి, బయట వచ్చేసరికి బాగా సమ్ లంసమ్ అమౌంట్ వాళ్ళ చేతిలో ఉంటది. ఇంకొక పాయింట్ ఏంటంటే అమెరికాలో కానీ చాలా కంట్రీస్ లో మిడ్ స్కూల్ వరకు స్కూలింగ్ ఫ్రీ, అంటే మీ ప్రైవేట్ స్కూల్స్ కాదు. సో వాడు ఇన్ని రోజులు సంపాదించింది ఎక్కడ అనవసరంగా మనలాగా లక్షలు లక్షలు పోసి వేస్ట్ చేసిండడు అనమాట. సో తను సంపాదించిందంతా తన అకౌంట్ లో ఉంటది. కాబట్టి జాబ్ పోయినా వాడి పరిస్థితి ఎట్లుంటది, ఆల్రెడీ తన అకౌంట్ లో సఫిషియంట్ అమౌంట్ ఉంటది కాబట్టి అది కాపాడుతుంది తన్ని. ఇంకొక పాయింట్ ఏంటంటే అక్కడ మెడికల్ ఇన్సూరెన్స్ ఫ్రీ ఉంటది. మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది అంటే మనకైనా కూడా మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది అంటే సగం టెన్షన్ వెళ్ళిపోయినట్లే. మనకి ఇక్కడ జాబ్ పోయిందనుకో, IT job, medical insurance లేదు, అగైన్ మనం ప్రైవేట్ గా తీసుకోవాలి. కానీ మిగతా కంట్రీస్ లో గవర్నమెంట్ ఇస్తుంది. సో మిగతా కంట్రీస్ లో లైక్ యుఎస్ ఇలాంటి కంట్రీస్ లో మన పిల్లలు 16+ అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటది, ఆల్రెడీ సైడ్ ఇన్కమ్ స్టార్ట్ అయి ఉంటది. ప్లస్ బాగా చదివే పిల్లోడు అనుకోండి, తనకి గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇస్తుంది. సో తన స్కాలర్షిప్ తో అంటే గవర్నమెంట్ ప్రోత్సాహకంతో తను బాగా చదువుకోగలడు. సో మన పైన ఇండైరెక్ట్ గా ఎంప్లాయీ పైన బర్డన్ ఏమి ఉండదు. సో జాబ్ పైన వాడికి ఏం పెద్ద ఫరక్ పడదు అనమాట. ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఫ్రీలాన్సింగ్ అనేది వేరే కంట్రీస్ లో చాలా ఈజీ, వేరాజ్ మన ఇండియాలో అది ఇంకా అంత రేంజ్కి రాలేదు. మనం ఎంతసేపు ఉంటే మెయిన్ జాబు, లేకపోతే జాబ్ లేదు అనుకునే పరిస్థితిలోనే ఉన్నాం ఇంకా. సో నేను ఫైనల్ గా చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క ఇండస్ట్రీకి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ IT industry 40 ఇయర్సే కదా, తర్వాత జాబులు పోతున్నాయి కదా అనే మైండ్ సెట్. ప్లస్ ఇంకొకటి ఏంటి, డాక్టర్ అయితే వాళ్ళ కెరీర్ లాంగ్ కెరీర్ కదా, ఈ మైండ్ సెట్ కూడా వస్తుంది చాలా మంది పేరెంట్స్ కి. కానీ నేను ఇక్కడ ఒకటే చెప్పేది, ప్రతి ఒక్క ఇండస్ట్రీకి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మనం ఎలా ఉండాలి అంటే 40 తర్వాత నా జాబ్ ఉండదు, ఉంటే బోనస్, లేకుంటే నాకు ఏది ఆల్టర్నేట్ ఏముంది అంటే ఏంటి, నేను సైడ్గా ఏదైనా ఎంటర్ప్రెన్యూర్గా వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆల్టర్నేట్ కూడా చూసుకోవచ్చు. ఏరా బాబు కంపెనీ ఓనర్లు 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ని ఎందుకు పనికిరాదంటున్నారే, ఇన్నేళ్ళు వాడి చేత ఊడిగం చేయించుకున్నారు కదరా, వాడిది వేస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఎలారా, వాడికి ఏదో ఒకటి అంటే మీ ప్రాఫిట్సే ధ్యేయంగా కాకుండా వాడికి ఏదో ఒక వాడిని ఎలా రిటైన్ చేయాలా కంపెనీలో అనే వేలో ఎందుకురా మీ దగ్గర స్ట్రాటజీలు లేవు?